పెట్టుబడుల ఆకర్షణే ఎజెండా, తెలంగాణ అభివృద్ధికి బాటలు వేయడమే లక్ష్యంగా సీఎం రేవంత్ జపాన్ పర్యటన కొనసాగుతోంది. జపాన్లో ఐదో రోజు సీఎం రేవంత్ బృందం పలు కీలక ఒప్పందాలు చేసుకుంది. అరుదైన గౌరవాన్ని కూడా దక్కించుకుంది.
జపాన్లో పర్యటిస్తున్న రేవంత్ రెడ్డి బృందం ఒసాకాలో జరుగుతున్న ప్రతిష్టాత్మక ఎక్స్పోలో తెలంగాణ పెవిలియన్ను ఘనంగా ప్రారంభించింది. భారత పెవిలియన్లో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన తెలంగాణ జోన్ను సీఎం రేవంత్ రెడ్డి, IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు ప్రారంభించారు. బిజినెస్ రౌండ్ టేబుల్ సమావేశంలో సీఎం బృందం పాల్గొంది. రాష్ట్ర సాంస్కృతిక, వారసత్వ, పర్యాటక సంపదను ప్రతిబింబించే ప్రదర్శనలు తెలంగాణ పెవిలియన్లో ఏర్పాటు చేశారు. రాష్ట్ర వైవిధ్యమైన సంస్కృతి, అభివృద్ధి చెందుతున్న పారిశ్రామిక అనుకూల వాతావరణం, సాంప్రదాయ కళలతో పాటు పర్యాటక ఆకర్షణలను ఒసాకా ఎక్స్పో వేదికగా ప్రపంచానికి చాటి చెప్పింది టీం తెలంగాణ. ఈ వేదిక ద్వారా అంతర్జాతీయ పెట్టుబడులను ఆకర్షించే దిశగా తెలంగాణ ప్రభుత్వం ముందుకు వెళ్తోంది. ప్రతి ఐదేళ్లకోసారి ఒసాకో ఎక్స్పో నిర్వహిస్తారు. ఒసాకో ఎక్స్పోలో ఇండియా నుంచి పాల్గొన్న తొలి రాష్ట్రం తెలంగాణే కావటం విశేషం. ఇంతవరకు ఏ ఒక్క రాష్ట్రం కూడా ఈ ఎక్స్పోలో పాల్గొనలేదు. ఇండియా నుంచి ఒసాకో ఎక్స్పోలో పాల్గొన్న మొట్టమొదటి రాష్ట్రం తెలంగాణ. ఈ వేదిక ద్వారా పలు కీలక ఒప్పందాలకు అడుగులు వేస్తోంది రేవంత్ రెడ్డి సర్కార్. ఒసాకా ఛాంబర్స్ ఆఫ్ కామర్స్ ను రాష్ట్రానికి ఆహ్వానించారు సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణలో పెట్టుబడి పెట్టండి, భవిష్యత్తును కలిసి నిర్మిద్దాం అంటూ జపాన్ పారిశ్రామికవేత్తలకు పిలుపునిచ్చారు. ఫ్యూచర్ సిటీ అభివృద్ధిలో మారువేని భాగస్వామ్యం కానుంది. ఇండియాలోనే తొలి నెట్ జీరో ఇండస్ట్రియల్ సిటీని తెలంగాణలో ముప్పై వేల ఎకరాల్లో నిర్మించేలా కసరత్తు జరుగుతోంది. జపాన్ పర్యటనలో భాగంగా I T, pharma, E V, electronics, textiles pi Revanth Reddy team special focus పెట్టింది. డ్రైపోర్ట్, మెట్రో విస్తరణ, రీజనల్ రింగ్ రోడ్డుతో పాటు దిగ్గజ మౌలిక సదుపాయ ప్రాజెక్టులపై దృష్టి సారించింది. హైదరాబాద్ను గ్లోబల్ తయారీ కేంద్రంగా అభివృద్ధి చేసేందుకు పలు ఒప్పందాలు చేసుకుంటోంది. మూసీ ప్రాజెక్టులో టోక్యో, ఒసాకా నగరాల మోడల్ను ప్రభుత్వం అనుసరించనుంది. మూసీ నదిని యాభై ఐదు కిలోమీటర్ల మేర గ్రీన్ వేగా అభివృద్ధి చేయనుంది ప్రభుత్వం. ఒసాకా పర్యటన పూర్తయిన తర్వాత హిరోషిమా నగరాన్ని మంగళవారం రేవంత్ రెడ్డి బృందం సందర్శించనుంది. అణుబాంబుల దాడితో ధ్వంసమైన హిరోషిమా నగరం మళ్లీ ఎలా అభివృద్ధి చెందింది అనే దానిపై రేవంత్ రెడ్డి టీం అధ్యయనం చేయనుంది.